రైట్, ఇక దీనికి సంబంధించి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రాజేష్ లైవ్లో రెడీగా ఉన్నారు. రాజేష్ చెప్పండి, అయితే ఇప్పుడు వరకు మనం ఇందాక చూసినట్టు మనం ఇందాక మాట్లాడాము, 10 మంది చనిపోయారని తెలుస్తుంది, ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందంటారా?
రైట్ శ్రావణి, ఏదైతే ఈ శ్రీకాకుళానికి సంబంధించిన కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉందో ఆలయానికి సంబంధించిన తొక్కిసలాట ఒక విషాద ఘటన అని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా 10 మంది వరకు కూడా మృత్యువాత పడ్డట్టుగా తెలుస్తుంది. దాదాపు 6 మహిళలు అలాగే 4 చిన్నపిల్లలు ఉన్నట్టుగా కూడా వివరాలు అయితే సమాచారం అందుతూ ఉంది. అయితే ప్రధానంగా చూసుకున్నట్టయితే ఈ ఆలయానికి సంబంధించిన ఏదైతే ఇష్యూ జరుగుతుందో, తొక్కిసలాట జరిగిందో దాని వెనకాల ఒక వింత వైఖరి అనేది కూడా కనిపిస్తుంది. ఆ ఆలయానికి సంబంధించి కొన్ని కీలకమైన విషయాలు కూడా అధికారులు కూడా రాబడుతున్నారు. పూర్తిగా ఇది ఆలయానికి సంబంధించి ప్రైవేటు వ్యక్తుల ఆధ్వర్యంలో ఇది నిర్మించడం జరిగింది. అయితే ఈ ఆలయం నిర్మించడానికి కూడా ఒక ప్రధాన కారణం కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ ఆలయానికి సంబంధించి హరిముకుంద పాండా అనే భక్తుడికి గతంలో ఆయన తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తే అతనికి దర్శనం కాలేదని చెప్పేసి అందుకనే ఇక్కడ ఆలయాన్ని నిర్మించినట్టుగా కూడా తెలుస్తుంది. అంటే కేవలం ఈ ఆలయం నిర్మాణం అనేది ఆ విధంగా జరిగింది. పూర్తిగా 12 ఎకరాల్లో ఈ ఆలయం 4 ఏళ్ల క్రితం 20 కోట్ల నిర్మాణంతో కూడా ఇది జరిగిన పరిస్థితి అయితే ఉంది. సో ఆలయ నిర్మాణం జరిగిన తర్వాత లాస్ట్ జూలైలో ఇది దర్శనానికి సంబంధించి ఓపెన్ చేయడంతో పాటు ఇవాళ తొలి కార్తీక మాసం తొలి ఏకాదశి అంటే ఆ గుడి ప్రారంభం జరిగిన తర్వాత ఇది తొలిసారిగా జరుగుతుంది కాబట్టి పెద్ద ఎత్తున అక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించడానికి అటు ప్రచారం కూడా చేసిన నేపథ్యంలో దాదాపు 3000 మందికి వచ్చే ఈ భక్తులకు సంబంధించి 25,000 మంది భక్తులు రావడం అనేది కూడా కొంత పెద్ద ఎత్తున ఈ ప్రచారం జరిగిందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ పూర్తిగా ఈ ఆలయ నిర్మాణం సంబంధించి ప్రైవేటు వ్యక్తుల చేతిలో ఉండడం, దానికి సంబంధించిన అధికారులు సంబంధించి అంటే ఆలయ అధికారులు కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేయడం కూడా కొంత నిర్లక్ష్య వైఖరి చూపించారని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి అటు ఆలయ Devadaya Shaka మినిస్టర్ కూడా కొద్దిసేపటి క్రితం వివరణ కూడా ఇచ్చారు. ఎందుకంటే పూర్తిగా ఇది నిర్మాణం జరిగిన పరిస్థితులు కావచ్చు, దీని వెనకాల భక్తులు ఎందుకు పెద్ద ఎత్తున దీన్ని నిర్మాణం చేశారు, పెద్ద ఎత్తున ఎందుకు ప్రచారం కల్పించారని కూడా వెంటనే ఈ ఘటన జరిగిన తర్వాత ఆరా తీసిన పరిస్థితి అయితే ఉంది. ఆరా తీసిన నేపథ్యంలో పూర్తిగా ఈ విషయాలు కూడా బయటకు వచ్చినాయని చెప్పుకోవచ్చు. అంటే ఇప్పటివరకు కూడా Devadaya Shaka సంబంధించిన అధికారులు నిర్లక్ష్యం అని అనుకున్నప్పుడు కాదు, ఇది Devadaya Shaka పరిధిలోకి రాదు, ఇది పూర్తిగా ప్రైవేట్ వ్యక్తుల నిర్మించిన గుడి, అక్కడ వాళ్ళు సరిగా ఏర్పాటు చేయలేదంటూ కూడా అటు Devadaya Shaka కూడా వివరణ ఇచ్చింది. అయితే ఈ ఘటన విషాద ఘటన జరిగింది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం అనేది అలర్ట్ అయిందని చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో అటు సీఎం చంద్రబాబు కూడా ఇప్పటికే దీని మీద అధికారులను కూడా ఆదేశించారు. వాళ్ళ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని కూడా ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. అటు మంత్రి లోకేష్ కావచ్చు దీని మీద స్పందించారు. పూర్తిగా సహాయక చర్యల్లో అటు అధికారులు అలాగే దగ్గరలో ఉన్న మినిస్టర్లు కూడా వెంటనే సహాయక చర్యలో పాల్గొని పూర్తిగా ఆ ప్రాణ నష్టం పెరగకుండా చూసుకోవాలంటూ కూడా అధికారులు ఆదేశించిన పరిస్థితి అయితే ఉంది. అయితే కొద్దిసేపటి క్రితం దీనికి సంబంధించిన డిప్యూటీ సీఎం కూడా పవన్ కళ్యాణ్ కూడా రెస్పాండ్ అయ్యారు. పూర్తిగా ప్రైవేట్ ఆలయాలకు సంబంధించి ఇంతవరకు ఎలాంటి సెక్యూరిటీ తీసుకుంటున్నారు, ప్రైవేట్ ఆలయాల్లో ఇలాంటి స్పెషల్ డేస్ ఉన్నప్పుడు అక్కడ ప్రత్యేకంగా మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయాలి. అంతేకాకుండా క్యూ లైన్ల ఏర్పాటు, ఏదైతే భక్తుల అంచనాకు సంబంధించిన అంచనా వేసుకుని క్యూ లైన్లు ఏర్పాటు చేయడం, అక్కడ పూర్తిగా ఏర్పాట్లు అనేది ఖచ్చితంగా భక్తులకు అందరికీ అవసరమైన ఏర్పాట్లు చేయాలి. ఇలాంటి నిర్లక్ష్య వైఖరి అయితే తగదు అంటూ కూడా కొంతసేపు క్రితం డిప్యూటీ సీఎం కూడా రెస్పాండ్ అయిన పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తానికి చూసుకున్నట్లయితే ఈ ఏదైతే ఈ విషాద ఘటన ఉందో విషాద ఘటనకు సంబంధించి సహాయక చర్యలు కూడా కొనసాగుతున్నాయి. ఇది పూర్తిగా ఇది జరిగిన తర్వాత అటు సీఎం చంద్రబాబు ఉదయాన్నే అటు తుఫానుకు సంబంధించిన ఎవరైతే పనిచేశారో అధికారులు కూడా అవార్డ్స్ ఇచ్చే ఫంక్షన్లో బిజీ ఉన్నారు. ఆ తర్వాత ఆయన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనాల్సి ఉంది. అయితే ఈ విషాద ఘటన జరిగిన వెంటనే అటు సీఎం వెంటనే రెస్పాండ్ అయ్యారు. అటు హోమ్ మినిస్టర్ కూడా ఇవాళ విపత్తులకు సంబంధించి కూడా తుఫాను బాధితులు ఏదైతే సహాయక చర్యలు కొనసాగుతున్నాయో ఆ సహాయక చర్యల మీద ఆమె కూడా రివ్యూ చేయాల్సి ఉంది. అయితే ఈ ఇష్యూ జరిగిన తర్వాత వెంటనే అటు హోమ్ మినిస్టర్ కూడా వెంటనే బయలుదేరి వెళ్ళిన పరిస్థితి అయితే ఉంది శ్రీకాకుళానికి. అంటే పూర్తిగా అందుబాటులో ఉన్న మినిస్టర్లు కూడా వెళ్తున్నారు. ఇక మధ్యప్రదేశ్లో ఉన్న రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రి, ఆయన కూడా పూర్తిగా పర్యటన రద్దు చేసుకొని కూడా వెంటనే ఆయన శ్రీకాకుళం బయలుదేరారు. పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు కూడా ఎలాంటి సహాయక చర్యలు అందుతున్నాయి, ఇంకా మీదట పూర్తిగా అటు వైద్యానికి సంబంధించి కావచ్చు, అలాగే ప్రాణ నష్టం పెరగకుండా చూసుకోవాలంటూ కూడా ఇప్పటికే చెప్పిన నేపథ్యంలో అందరూ అధికారులు, దగ్గరలో ఉన్న అధికారులు కావచ్చు, మినిస్టర్ అటు అచ్చెన్నాయుడు కావచ్చు, లోకల్ ఎమ్మెల్యే గౌతు శిరీష కావచ్చు, ఇప్పటికే ఘటనా స్థలానికి వెళ్ళారు. అక్కడ ఉన్న పరిస్థితుల్ని పూర్తిగా విజిట్ చేస్తున్నారు. ఆలయ అధికారులకు సంబంధించి ఇప్పుడు ఏదైతే ప్రైవేట్ వ్యక్తులు ఈ భక్తులు నిర్మించారో వాళ్ళను కూడా కస్టడీ అంటే వాళ్ళను కూడా విచారించే అవకాశం ఉంది. పూర్తిగా అక్కడ నిర్లక్ష్య వైఖరి ఎందుకు అలా నిర్లక్ష్యంగా ఏర్పాట్లు జరిగినాయి, పెద్ద ఎత్తున ప్రచారం చేసి దాదాపు 25,000 మంది అంటే ఆ మొదటి శనివారం కావచ్చు, అలాగే టెంపుల్ స్టార్ట్ చేసి పెద్ద ఎత్తున ప్రచారం చేసినప్పుడు 25,000 మంది వచ్చే భక్తులకు సంబంధించి వీళ్ళు ఎందుకు ఏర్పాటు చేయలేదు అంటూ కూడా ఇది పూర్తిగా దీని మీద విచారణ అయితే చేయనున్నారు. ఇది పూర్తిగా ఆలయ నిర్మాణానికి సంబంధించి ఆలయం నిర్మించేప్పుడు అటు ఎండోమెంట్ శాఖ నుంచి పర్మిషన్ తీసుకున్నారా లేదా అనేది కూడా ఆ పూర్తి నిర్మాణానికి సంబంధించిన అన్ని అంశాల మీద కూడా అటు అధికారులు అయితే విచారణ చేస్తున్నారు. అయితే ఈ ఘటనకు సంబంధించి ఆ మృతులు పెరగకుండా కూడా వైద్య సదుపాయాలు కూడా అక్కడ అందుబాటులో ఉన్నాయి. ప్రత్యేకంగా పక్క జిల్లాల నుంచి కూడా అంబులెన్స్లు కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. ఏదైతే ఆ మహిళలు కావచ్చు చాలామంది ఊపిరాడక స్పృహ తప్పి పడిపోయారు. వాళ్ళకి వెంటనే అక్కడ అత్యవసర చికిత్సను కూడా అందిస్తున్న పరిస్థితి అయితే ఉంది. పూర్తిగా అటు ప్రభుత్వం వెంటనే అలర్ట్ అయింది. అటు ఇన్ఛార్జ్ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కూడా దీని మీద అలర్ట్ అయ్యి ఆయన కూడా సంఘటనా స్థలానికి బయలుదేరారు. Devadaya Shaka మినిస్టర్ కూడా అధికారులను సంఘటన ప్లేస్కి పంపించారు. అంటే పూర్తి స్థాయిలో అందుబాటులో ఉన్న అధికారులు కావచ్చు, మంత్రులు పూర్తి స్థాయిలో అటు అలర్ట్ అయిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే వరుస సంఘటనలకు సంబంధించి అటు ఆంధ్రప్రదేశ్లో కూడా కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. సో మొన్న కర్నూలు ప్రమాదం అనుకోకుండా జరిగింది. మళ్ళీ వాళ్ళ శ్రీకాకుళం ఇలా ఆలయంలో కూడా అనుకోకుండా ఇలా ప్రమాదం జరగడం అంటే పూర్తిగా అటు అధికారుల నిర్లక్ష్య వైఖరి ఏదైతే గతంలో మొన్న కర్నూలుకు సంబంధించి కూడా బస్సు డ్రైవర్ నిర్లక్ష్యంతో పాటు ఇప్పుడు ఆలయ అధికారులకు సంబంధించి కూడా ప్రైవేట్ వ్యక్తులు పెద్ద స్థాయిలో ఆలయాన్ని నిర్మించడం, దానికి ప్రచారం చేయడం, పూర్తి స్థాయిలో అంటే ఆలయ నిర్మాణం కూడా కేవలం దర్శనం కలగలేదని చెప్పి ఆ భక్తుడు వచ్చి పట్టుబట్టి ఆలయ నిర్మాణం చేయడం అంటే వింత పోకడలు వెనకాల కారణం ఏంటి, అసలు ఆ భక్తుడు ఎవరు, అతను బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆలయ నిర్మాణాన్ని ఇక్కడ ఎందుకు నిర్మించారు అని పూర్తి స్థాయిలో ఆ భక్తుడి యొక్క బ్యాక్గ్రౌండ్ గురించి కూడా అధికారులు విచారణ చేస్తున్నారు. ఆలయ నిర్మాణానికి సంబంధించిన పర్మిషన్స్ ఎంతవరకు ఉన్నాయి దాని మీద కూడా పూర్తి విచారణ అయితే చేస్తున్నారు. కొద్దిసేపటి క్రితం అయితే ఆ మంత్రులు అందరూ కూడా సంఘటన స్థలానికి వెళ్ళారు. అటు అధికారులు కూడా అలర్ట్ అయిన పరిస్థితి అయితే ఉంది. పూర్తిగా ఇప్పటి వరకు మనకున్న సమాచారం మేరకు 10 మంది వరకు కూడా చనిపోయినట్టుగా తెలుస్తుంది. అంటే పూర్తిగా అక్కడ పెద్ద ఎత్తున 25,000 మంది భక్తులు రావడం, అక్కడ పూర్తి స్థాయిలో క్యూ లైన్లు కొంత సరిగ్గా ఏర్పాట్లు చేయకపోవడం, అందరు భక్తులను ఒకేసారి వదలడంతో అక్కడ కొంత ఉద్రిక్త పరిస్థితి ఏర్పడిందని చెప్పుకోవచ్చు. దాంతో ఒకసారిగా భక్తులు గుంపుగా ఉండేసరికి ఒకరి మీద ఒకరు పడడం, ఊపిరాడక ఈ సంఘటన జరిగింది. ఊపిరాడక ఎక్కువ మంది చనిపోవడం, అందులో మహిళా భక్తులు ఏదైతే ఇటు కార్తీక మాసం ఏకాదశి కాబట్టి మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చిన నేపథ్యంలో దాదాపు 6 వరకు కూడా వాళ్ళు మహిళా భక్తులు చనిపోయినట్టుగా తెలుస్తుంది. చిన్నపిల్లలు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే టోటల్గా ఇప్పటి వరకు కూడా 10 మంది వరకు చనిపోయి ఉండే అవకాశం ఉన్నట్టుగా కూడా అటు అధికారులు అంచనా వేస్తున్నారు. అంటే పూర్తిగా ఇప్పుడు ట్రీట్మెంట్ జరుగుతుంది, అటు ప్రత్యేకంగా అంబులెన్సులు తీసుకొచ్చారు. ఇంకా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి కాబట్టి ఎంతమంది చనిపోయారు, ఎంతమందికి గాయాలయ్యాయి అనేది కూడా పూర్తి ఇన్ఫర్మేషన్, పూర్తి రిపోర్టు కూడా రావడానికి కొంత టైం పట్టే అవకాశం ఉంది శ్రావణి.
రాజేష్, ఒకవైపు Devadaya Shaka కూడా వివరణ అయితే ఇచ్చింది, అది పూర్తిగా ప్రైవేటు ఆలయం అని కూడా తెలుస్తుంది. అంటే అటు ఆలయ నిర్వాహకులు దీని మీద ఏమైనా స్పందించారా?
అయితే ఇప్పటివరకు కూడా ఆలయ నిర్వాహకులు అయితే ఎవరూ స్పందించలేని పరిస్థితి ఏదైతే ఉంది. ఏదైతే ఈ ఇష్యూ జరిగిన తర్వాత వాళ్ళు కొంత అందుబాటులో కూడా లేరు. పూర్తిగా అటు ఇష్యూ జరిగిన తర్వాత అటు అధికారులు కావచ్చు, యంత్రాంగం పూర్తిగా అలర్ట్ అయింది. అలర్ట్ అయ్యి అక్కడ సహాయ చర్యలు అయితే చేస్తున్నారు. ఆలయ అధికారులకు సంబంధించిన అటు Devadaya Shaka మినిస్టర్ రెస్పాండ్ అయ్యి వెంటనే ఆలయ నిర్వాహకుల మీద యాక్షన్ తీసుకునే విధంగా ఉండాలి. వాళ్ళు అసలు బ్యాక్గ్రౌండ్ ఏంటి మొత్తం విచారణ కోరగా అటు ఆలయ నిర్వాహకులు కూడా కొంత అందుబాటులోకి రాని పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం కొంత ఎమర్జెన్సీ పరిస్థితి ఉంది కాబట్టి ముందు అటు భక్తులకి సంబంధించిన ట్రీట్మెంట్ కావచ్చు, అలాగే ఏదైతే మృతుల సంఖ్య పెరగకుండా వాళ్ళకి ముందు ట్రీట్మెంట్ మీద అటు ప్రభుత్వ యంత్రాంగం అటు అధికారులు కూడా కాన్సన్ట్రేషన్ చేశారు. దాని ముందు దాని మీద అయితే ఫోకస్ చేశారు. దాని పూర్తిగా ఆలయ నిర్వాహకులు ఎవరు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు ఎందుకు వీళ్ళు సరిగ్గా ఏర్పాట్లు చేయలేదు అనేది కూడా పూర్తిగా ఈ కొద్దిగా ఈ ఎమర్జెన్సీ టైం తగ్గిన తర్వాత వాళ్ళని అదుపులోకి తీసుకొని వాళ్ళ మీద విచారించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇష్యూ జరిగిన వెంటనే అటు ప్రత్యేకంగా హోమ్ మినిస్టర్ కూడా విజయవాడ సీఎం క్యాంప్ ఆఫీస్ నుంచి బయలుదేరి వెళ్ళారు. అక్కడ లోకల్గా ఉండే డిపార్ట్మెంటు, జిల్లా అధికారులు, కలెక్టర్ కూడా వెంటనే అలర్ట్ అయిన పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రభుత్వం అయితే ఇలాంటి నిర్లక్ష్య వైఖరి మీద చాలా సీరియస్గా ఉంది. అటు హోమ్ మినిస్టర్ కూడా స్వయంగా అక్కడికి ఘటనా స్థలానికి వెళ్ళిన నేపథ్యంలో వెంటనే దీనికి సంబంధించిన రిపోర్ట్ ఇవ్వాలంటూ కూడా ఇప్పుడు ఆ స్థానిక అధికారులు కూడా చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇవాళ సాయంత్రం ఆలయ నిర్వహణకు సంబంధించిన ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళని కూడా కస్టడీలోకి తీసుకొని పూర్తిగా వాళ్ళని కూడా విచారించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి సంబంధించి సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు శ్రావణి.
రాజేష్, మనం విజువల్స్ లో చూస్తున్నాం, అక్కడ అచ్చెన్నాయుడు కూడా టెంపుల్ దగ్గరికి చేరుకున్నట్టు తెలుస్తుంది. అంటే ఎలాంటి సహాయక చర్యలు కొనసాగుతున్నాయి అక్కడ?
ఎస్, ఖచ్చితంగా ఈ ఇష్యూ జరిగిన వెంటనే కూడా అటు ఫస్ట్ అటు మంత్రి అచ్చెన్నాయుడు అయితే రెస్పాండ్ అయ్యారు. స్థానికంగా ఆయన అందుబాటులో ఉండడంతో అటు సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు ఆయన సంఘటన స్థలానికి వెళ్ళారు. వెళ్తూనే అక్కడ లోకల్గా ఉండే ఎమ్మెల్యే గౌతు శిరీషతో కూడా మాట్లాడి పూర్తిగా అక్కడ ఉన్న పరిస్థితుల్ని అడిగి తెలుసుకున్నారు. ఎందుకంటే అందుబాటులో అక్కడ ఉన్న వైద్య సేవలు కావచ్చు, అక్కడ ఉన్న పరిస్థితులు మొత్తం కూడా అక్కడ వివరించి ఎప్పటికప్పుడు అటు సీఎం చంద్రబాబు కూడా తనకి తెలియజేయాలంటూ కూడా చెప్పిన నేపథ్యంలో అటు మంత్రి అచ్చెన్నాయుడు అయితే ఘటనా స్థలానికి చేరుకుని పూర్తిగా అక్కడ జరుగుతున్న పరిణామాలు కావచ్చు, ఆలయానికి సంబంధించిన ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఎందుకు ఇంత పెద్ద ఇష్యూ జరిగింది, ఈ విషాద ఘటన వెనకాల ప్రధాన కారణాలు ఏంటి అనేది కూడా ఆయన దగ్గరుండి అక్కడ ప్రస్తుతం ఉన్న పరిస్థితులను కూడా విజిట్ చేస్తారని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటివరకు పూర్తిగా అటు ఎవరైతే స్పృహ కోల్పోయారో ఆ భక్తుల్ని, అలాగే చనిపోయిన వారిని కూడా స్థానికంగా ఉండే వైద్యశాలలకి, దగ్గరలో ఉన్న ప్రైవేట్ హాస్పిటల్ కూడా తరలించిన పరిస్థితి అయితే ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ వైద్యం విషయంలో మాత్రం చాలా అందరికీ అందుబాటులో ఉండాలి, ఎటువంటి మృతులు కూడా ఇంకా పెరగకూడదంటూ కూడా సీఎం అటు తీవ్ర కఠినంగా కూడా హెచ్చరించిన నేపథ్యంలో వెంటనే అటు ట్రీట్మెంట్కి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే మంత్రి అచ్చెన్నాయుడు ప్రజెంట్ అక్కడ ఉండి పూర్తిగా అక్కడ ఉన్న సహాయక చర్యల మీద ఆయన విజిట్ చేస్తూ ఉన్నారు, ఎప్పటికప్పుడు అధికారులను అలర్ట్ చేస్తూ ఉన్నారు. ఇక స్థానికంగా ఉండే అధికారులు కూడా వెంటనే ఘటనా స్థలానికి బయలుదేరి వెళ్ళారు. మరి ఒక గంట గంటన్నరలో పూర్తిగా అక్కడ రెస్క్యూ టీంకి సంబంధించిన సహాయ చర్యలు కూడా చేసే అవకాశం ఉంది. పూర్తిగా ఒక గంటన్నరలో అయితే అన్ని ఏర్పాట్లు, అన్ని వైద్యానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసి వాళ్ళని వెంటనే హాస్పిటల్కి తరలించి పూర్తిగా వైద్యం అనేది వాళ్ళకి చేసిన తర్వాత పూర్తిగా ఎవరైతే చనిపోయిన ఉన్నారో ఆ చనిపోయిన కుటుంబాలకు సంబంధించి కూడా కొంత ఆందోళన కలుగుతున్న పరిస్థితి అయితే ఉంది. కాబట్టి వెంటనే ఏదైతే ఫర్దర్గా కొన్ని పోస్ట్ మార్టం రిపోర్ట్లు కూడా ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా ప్రాసెస్ పూర్తి చేసి వెంటనే చనిపోయిన ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాలకు కూడా వాళ్ళ బాడీస్ని కూడా అప్పచెప్పే విధంగా కూడా అటు వైద్య డిపార్ట్మెంట్ కూడా అలర్ట్ అయిన వీటన్నిటిని కూడా అటు మంత్రి అచ్చెన్నాయుడు దగ్గర నుండి చూసుకున్నారు. అయితే ఈ ఆలయ నిర్వాహకులకు సంబంధించి వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే విధంగా కూడా అటు హోమ్ మినిస్టర్ ఇప్పటికే సీరియస్ అయితే అయ్యారని చెప్పుకోవచ్చు. ఆమె కూడా ఘటనా స్థలానికి వెళ్ళి పూర్తిగా ఇక్కడ ఉన్న పరిస్థితుల మీద విజిట్ చేసి ఇంత నిర్లక్ష్య వైఖరికి దాదాపు 10 మంది చనిపోవడానికి కారణమైన ఆలయ నిర్వాహకుల మీద యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. ఇక ఆలయ పర్మిషన్లకు సంబంధించి ఆ ఎండోమెంట్ నుంచి లేక వాళ్ళు పర్మిషన్స్ తీసుకున్నారా లేదా, ఇంత పెద్ద ఎత్తున దాదాపు 20 కోట్లతో కూడా ఈ ఆలయ నిర్మాణం జరగడం
రాజేష్, ఘటనా స్థలానికి స్థానిక ఎమ్మెల్యే గౌతు శిరీష కూడా చేరుకున్నారు. అయితే భక్తుల ఆవేదన చూసి ఆమె కూడా కన్నీటి పర్యంతమైనట్టు మనం చూస్తున్నాం విజువల్స్ లో. దాని గురించి అప్డేట్స్ ఏంటి?
ఖచ్చితంగా ఏదంటే ఒక విషాద ఘటన జరిగింది. అందులోనూ పెద్ద ఎత్తున మహిళలు రావటం, ఏదైతే కొంత దేవాలయాలకు సంబంధించిన మహిళలు, చిన్నపిల్లలు అనేది పెద్ద ఎత్తున భక్తులు వస్తూ ఉంటారు కాబట్టి ఈ విషాద ఘటనలో పెద్ద ఎత్తున మహిళలు చనిపోయారు.
ఇంకా నేను అడగను.
సో ఇక్కడ ఉన్న స్థానిక పరిస్థితులు చూసుకుంటే కొంత విషాదకరమైన పరిస్థితి అనేది ఉందని చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో అటు అక్కడికి వెళ్ళి చూసేసరికి కూడా భక్తులు కొంత గందరగోళ పరిస్థితిలో ఉండటం, అందులోనూ కొంతమంది వృద్ధులు మహిళలు పెద్ద సంఖ్యలో ఉండటం, అక్కడ ఉన్న ఆ విషాద ఘటన చూసుకుంటే ఖచ్చితంగా అటు కన్నీరు పర్వతం అటు అయ్యారని చెప్పుకోవచ్చు. లోకల్ ఎమ్మెల్యే గౌతు శిరీష కూడా దీని మీద ఆమె కొంత కన్నీటిని కూడా పర్వతం అయ్యారు. అంటే పూర్తిగా అక్కడ ఉన్న సిచ్యువేషన్ చూస్తే కొంత విషాద సంఘటనలు ఆమెకు కనిపించిన నేపథ్యంలో పూర్తిగా ఆమె ఎమోషనల్ అయిన పరిస్థితి అయితే ఉంది. అయితే వెంటనే స్థానికంగా ఉండే భక్తులు కూడా ఆమెకు జరిగిన పరిస్థితులు, అక్కడ ఉన్న పరిస్థితులు కూడా వివరించారు. పూర్తిగా అక్కడ భక్తులకు సంబంధించిన క్యూ లైన్లు ఏర్పాట్లు కొంత నిర్లక్ష్య వైఖరి చేయడం, అలాగే దర్శనాలు కొంత ఏకాదశి కావడంతో కొంత ప్రత్యేకమైన పూజలు, కొన్ని దర్శనాలన్నీ ఏర్పాటు చేశారు. సో ఆ నేపథ్యంలోనే భక్తులందరినీ కూడా ఒకేసారి వదిలిపెట్టడంతో కొంత ఒత్తిడి కొంత గురయ్యారు. దాని నేపథ్యంలోనే కొంత గుంపులుగా ఉండి ఆ గుంపులు మొత్తం కూడా కింద పడిపోవడం, ఊపిరాడక చనిపోవడం, అందులో మహిళలు చిన్నపిల్లలు పెద్ద ఎత్తున ఉండటం కూడా ఈ విషాద జరిగిన సిచ్యువేషన్ కూడా అక్కడ ఉండే భక్తులను అడిగి ఆమె ప్రత్యేకంగా తెలుసుకున్నారు. అక్కడ ఉన్న పరిస్థితులు చూస్తే ఎవరికైనా సరే
రాజేష్, ఇప్పుడైతే మనము టెంపుల్ దగ్గర అచ్చెన్నాయుడు అటు గౌతు శిరీష ఉన్నారు. అలాగే క్షతగాత్రులను పరామర్శించేందుకు హాస్పిటల్కి వెళ్తారా?
ఎస్ అంటే కొంత ఇక్కడ ఆలయానికి సంబంధించిన ఇక్కడ పూర్తిగా భక్తులనే హాస్పిటల్కి తరలించిన నేపథ్యంలో ఆ పూర్తిగా ఇక్కడ సహాయక చర్యలు ముగిసిన తర్వాత ఖచ్చితంగా అక్కడ లోకల్ అధికారులతో కలిసి అటు హాస్పిటల్కి వెళ్తారు. ఏదైతే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో ఆ ట్రీట్మెంట్ తీసుకుంటున్న భక్తుల్ని ఖచ్చితంగా పరామర్శించి వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ కూడా తీసుకోబోతున్నారు. ఇంకా అంతేకాకుండా చనిపోయిన సంబంధించిన ఆ కుటుంబాలకు సంబంధించి కూడా ఇప్పటికే ప్రగాఢ సానుభూతి తెలియజేసిన నేపథ్యంలో ఆ కుటుంబాలకు సంబంధించిన వివరాలు కూడా ఇప్పటికే అధికారులు సేకరిస్తున్నారు. అందులో కూడా పూర్తిగా అటు ఎవరైతే లోకల్గా ఉండే అధికారులు ఉన్నారో వాళ్ళని కనుక్కొని ఆ బాడీస్ను కూడా, చనిపోయిన బాడీస్ను కూడా ఈవినింగ్ లోపే వాళ్ళకి అందజేసే విధంగా కూడా అన్ని సహాయక చర్యలు ఏర్పాటు అయితే అధికారులు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. వీటన్నిటిని కూడా అటు మంత్రి అచ్చెన్నాయుడు దగ్గరుండి విజిట్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ విషాద సంఘటన వెనక ఉన్న కారణాలు కావచ్చు, ఈ విషాద ఘటన అనుకోకుండా జరిగిన పరిస్థితుల మీద మొత్తం ఆరాధిస్తే అటు గవర్నమెంట్కి కూడా ఒక రిపోర్ట్ ఇవ్వాలంటూ కూడా చంద్రబాబు ఆదేశించారు. ఆ రిపోర్ట్ను కూడా వెంటనే ఆయన రెడీ చేస్తున్నారు. ఇంకా ఫ్యూచర్లో రాబోయే రోజుల్లో కొన్ని ప్రైవేట్ ఆలయాలకు సంబంధించి కావచ్చు, పూర్తిగా అక్కడ ఉన్న సహాయక చర్యలు కావచ్చు, అక్కడ ఉన్న ఏర్పాట్లు వాటి మీద కూడా ప్రత్యేకంగా ఏపీ ప్రభుత్వం ఫోకస్ చేసిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే దేవాదాయ శాఖకు సంబంధించి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏదైతే ఎండోమెంట్ పరిధిలో టెంపుల్స్ ఉంటాయో ఆ టెంపుల్స్ సంబంధించిన వివరాలను కూడా సేకరించి అక్కడ ఉన్న ఏర్పాట్ల మీద కూడా ఇప్పటికే అక్కడ ఉన్న తీసుకున్న జాగ్రత్తల మీద కూడా ఒక రిపోర్ట్ ఇవ్వాలంటూ కూడా ప్రభుత్వం ఆదేశించినట్టుగా తెలుస్తుంది. అంటే పూర్తి స్థాయిలో రాబోయే రోజుల్లో ఇలాంటి విషాద ఘటనలు జరగకుండా ఉండే విధంగా కూడా అన్ని చర్యలు తీసుకునే విధంగా కూడా అటు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది.
రాజేష్, మరి ఈ ఘటనకి సంబంధించి ఆలయ నిర్వాహకుల మీద కేసు నమోదు చేసే అవకాశం ఉందా?
ఎస్, ఖచ్చితంగా అయితే ఇంతవరకు కూడా ఆలయ నిర్వాహకులు ఎవరు కూడా రెస్పాండ్ అవ్వలేదని అని తెలుస్తుంది. అయితే పూర్తి స్థాయిలో ఆలయ నిర్మాణం వెనుక ఉన్న పరిస్థితులు కావచ్చు, దాదాపు 20 కోట్లతో ఈ నిర్మాణం జరిగింది. ఆ నిర్మాణానికి జరిగిన పరిస్థితులు, అక్కడ ఉన్న ఏర్పాట్లు, గతంలో ఆ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో ఆ నిర్వాహకులకు సంబంధించిన పూర్తి డేటాను కూడా ప్రభుత్వం తీసుకుంటుంది. వారి మీద కూడా ఇవాళ ఈవినింగ్ లోపు ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వారిని కూడా అదుపులోకి తీసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే పెద్ద ఎత్తున ఈ ఆలయ నిర్మాణం జరిగి ప్రజలకు అందుబాటులో ఉంచడం మంచిదే అయినప్పటికీ కూడా పెద్ద ఎత్తున అంటే దాదాపు 3000 మంది వరకే ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. అంటే ప్రతి శనివారం అయితే 1000 మంది వరకు వస్తారు. ఇవాళ ఏకాదశి కావడం, కార్తీక మాసం కావడంతో 3000 వరకు వచ్చినా కూడా వాళ్ళకి తగిన ఏర్పాట్లు చేసే విధంగా అక్కడ ఉన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే 25,000 మంది భక్తులు వస్తున్నారంటే కూడా అంతకు తగిన ఏర్పాట్లు ఎందుకు చేయలేదు అనేది కూడా అక్కడ పూర్తి వివరాలను అటు అధికారులను అడిగి తెలుసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఆలయ నిర్వాహకులు ఎవరు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆ నిర్మాణం వెనక ఉన్న చరిత్ర, ఇప్పటికే అటు తిరుమలలో దర్శనం కాలేదని చెప్పేసి వచ్చి ఇక్కడ పట్టుబట్టి ఆలయం నిర్మించడం వెనక కారణం ఏంటి, ఇంకా ఏమన్నా ఫర్దర్గా ఇంకేమన్నా వాళ్ళ వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉందా అనేది అంశాన్ని కూడా మొత్తం అటు అధికారులు ఇప్పటికే విచారిస్తున్నారు. కొద్ది మరి కాసేపట్లో ఒక 1 అవర్లోనే అటు హోమ్ మినిస్టర్ కూడా ఘటనా స్థలానికి వెళ్ళబోతున్నారు. ఆల్రెడీ ఆమె విజయవాడ నుంచి కూడా బయలుదేరారు. పూర్తిగా అక్కడ ఉన్న పరిస్థితులు విజిట్ చేసిన తర్వాత ఆమె కూడా హాస్పిటల్కి వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న పరిస్థితులు, అక్కడ ట్రీట్మెంట్ చేసుకుంటున్న భక్తులను అడిగి ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత ఖచ్చితంగా ఈ ఆలయ నిర్వాహకుల మీద కేసు అయితే నమోదు చేస్తారని చెప్పుకోవచ్చు. నమోదు చేసిన తర్వాత వాళ్ళని కస్టడీకి తీసుకుని వెంటనే వాళ్ళని విచారించి వాళ్ళ ఫర్దర్గా వాళ్ళు ఎలా మూవ్ అవ్వాలనేది కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే అటు హోంశాఖకు కూడా డైరెక్షన్ ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. సో ప్రజెంట్ అయితే అక్కడ సహాయక చర్యలు అనేది కొనసాగుతున్నాయి. మృతుల సంఖ్య పెరగకుండా ఆ యంత్రాంగం, అలాగే అధికారులు, అలాగే ఇన్ఛార్జ్ మంత్రులు, లోకల్గా ఉండే ఎమ్మెల్యే మంత్రులు అందరూ కూడా అందుబాటులోకి వచ్చారు. పూర్తిగా అక్కడ సహాయక చర్యలు అయితే ప్రస్తుతం కొనసాగుతున్నాయి. Shravani.
Right Rajesh, thanks for the updates.